సన్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం హైదరాబాద్ ఎయిట్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ నైన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ సెవెన్ ఈ ఊర్లో ఏ ఇండ్లకి కొట్లకి తలుపులు ఉండకూడది ఎంపీ మహాంకండేశ్వరం సార్ ఆర్డరు యా ఊర్లో ఎవడో ఇంటికి తలుపు పెట్టాడు చచ్చాకీడు గృహ ప్రవేశం చేస్తున్నాడు నేనే సార్ ఈ ఊరు కొత్తగా వచ్చిన పోస్ట్ మాస్టర్ని ఏంటండి ఇది ఎవరండి మీరు ఈ ఊరులా తలుపులు పెట్టకూడదు నా డ్రెస్ నుండి నేనే ఎవరు తలుపులు చెక్కి నేనే తో తలుపులు పెట్టకూడదని వారికి చెప్పలే చెప్పాను అని వినిపించాలా ఎనకుంటే తలుపులు చెక్కు వద్దురా చో షో కదే షో అని మెల్లిగాను సైడ్ ఫ్యామిలీ పండుకున్నది చెమ ఏమిటండి మీరు ఇది ఇల్లు అనుకున్నారా బార్ అనుకున్నారా లొల్లీ చేద్దా చేస్తే నీ కూతురు నీ పెండలు లేచిపోతారు ఏంటండి ఇది మర్యాదగా బయట చూసినావా నీ పోరి లేచిపోయింది లొల్లి చేయద్దని చెప్పినా కదా పోరిని చూస్తే నా గుండె మళ్ళీ డామ్ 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 అని కొట్టుకుంటుంది నా కాముళ్ళు వేస్తే ఆ నువ్వే పండుగాలి దన్నగరేది ఆడపిల్లలు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద చూస్తావా మర్యాదని మంచిగా యాచేస్తా తల్లి ఆ మర్యాద చేస్తా మంచిగా మర్యాద చేస్తా ఇంటికి తీసుకోబోయే రేపు చేసేటంత టైమ్ అన్న కొడుకు అన్నయ్య తీసుకుంటాడ్రాద్దు ఎళ్ళొద్దు తండ్రి కూతుర్నీకి ఇవి లేకుండా చూస్తే మంచిగుండది వచ్చినవా నీ కూతురు పెద్ద పొగరు ముద్ర కొరికింది చూడు గందుకే నా కోరిక తీరంగానే కుసి చచ్చిపోయింది పొద్దున్న వినకుండా తలుపులు పెట్టి కొత్త ఇంట్లో అడుగు పెట్టిండి ఇప్పుడు ఫ్యామిలీతో సహా వల్ల కాట్లకు అడుగు ఈ యదవల అరాచకానికి అంతం ఎక్కడ తీసుకోండి అమ్మా ఇంత అన్యాయం జరిగితే ఎవరు అడగలేదా కనీసం పోలీసులు కూడా రాలేదా ఏం చేస్తారమ్మా పోలీసులు వచ్చి సత్యున చేతల ఉత్తరం తీసుకుపోయిండ్రు ఇది ఊరా అడివే నేను నా భార్య సామాన్యులం కాబట్టి ఎంపీని ఎదిరించే శక్తి లేక ధైర్యం లేక ఆత్మహత్య చేసుకుంటున్నాం మనం టోపీలు ఎప్పుడు తీస్తాం ఎవరైనా చనిపోయినప్పుడు తీస్తాం ఈరోజు మన డిపార్ట్మెంట్ పరువు చచ్చిపోయింది మీరు టోపీలు తీశారు బట్ మై డియర్ కొలీగ్స్ ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ సమావేశపరిచింది మీలో ఒక వెతికి అక్కడికి పంపించడానికి కాదు పులిచేర్లకు వెళ్ళగల మునగాడు ఇంకా సేపట ఇక్కడికి వస్తున్నాడని మీకు చెప్పడానికి చూడబగ్గ సూర్యుడు ఈ ఊరి కొత్త లేకున్నారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళకుండా ఆపండి ఏమ్మా నేను బతుకుడు నీకు ఇష్టం లేదా పులి నోట్లో తల పెట్టుడే సామెత ముందు ఇప్పుడు ఆ పూరిలు నిజం చేస్తుండ్రు నువ్వు రాంబా లోపలికి పోదాం ఏంటోని ఇక్కడ అంతా విచిత్రంగా ఉంది అయ్యయ్యో గుడ్డలు పూరాక తడిసిపోయినాయి కదా యా ఊరమ్మ మీది మాది చిలకలూరు పేటండి వర్షంలో కారు నడపడం కష్టంగా ఉంటేను ఈ రాత్రికి ఇక్కడ ఉందామని వచ్చామండి గట్లనా సర్వేశ్వరా కారు వానలు నడపనీకి కష్టంగా ఉన్నదంట ఈ పాపలు ముగ్గరు ఈ రాత్రికి గీడనే ఉంటారంట భద్రం బిడ్డా ఎల్లుండ్రీ రండి రండి ఒక్కొక్కరు వెళ్ళి మీ తడిసిన బట్టలు ఆరేసుకోండి నా ముగ్గురం చేస్తాంలేండి స్నానం మీ లుంగి చొక్కాలు ఏమైనా ఉంటే తీసి పెట్టండి వచ్చి వేసుకుంటాం ఇగో గాడా ముగ్గర్ని ఏం చేస్తాడో మనకెరికనే లొల్లి చేసిండనుకో గా ముగ్గర్ని జంపి కార్లబెట్టి తగలబెట్టు సంజయినదా 이해? 이리 또 시작해. 니 달리. నా ఇంట్లోకి రానీకి ఆడపిల్ల కాయలకు ఇంత ధైర్యమే అడిగికెళ్ళి వచ్చినదా అనుకున్నా నువ్వు పంపినవా నీ పేరేంది ఈ ఇంట్లో మగాళ్ళు ఎవరు మాట్లాడరా గీ ఊర్లా గీ ఆడదాన్ని చూస్తేనే పోలీస్ వాళ్ళకి బట్టలు తడుస్తాయి ఈ రోజు నీకు నీ కొడుక్కి నీ రౌడీలకు హోల్సేల్ గా తడుస్తాయి పోలీసులు అంటే ఏమనుకున్నావే నువ్వు లంకాగాళ్ళు అనుకున్నావా కాకి బట్టలు అంటే ఏమనుకున్నావే నువ్వు దినం కూడా కాకులు అనుకున్నావా ఎన్నడైనా లాఠీ రుచి చూసిన అవే మాత పడిందంటే తాత యాదుకోడు అంట చూస్తా ఇగో మా నాన్న ఎంపీ దొరికిన పిల్లని నా కొడుకులు మానభంగం చేసుకోవచ్చని

ఇది ఎస్ దుర్గా ప్రసాద్ ఆర్డర్ ధన్యవాడతా తల్పించ ఊకో ఎడ పోతున్నావు నువ్వు ఊరుకో అయ్యా మొట్టమొదటిసారిగా ఈ ఊళ్ళో ఒక మొగాని చూస్తున్నా ఓ అరే రామా ఏం ఊశారుండదు కూరి இப்பியான் இருக்கிறேன்.